140 కోట్ల పైననే జనాభా కలిగిన ప్రజాస్వామ్యం ప్రపంచంలో కోట్లకు గాన ఈ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇంత పెద్ద ఎత్తున ఓటర్లు తమ ప్రపంచమంతా భారతదేశం వైపు ఎదురు చూస్తుంది. అసెంబ్లీకి ఈ లెజిస్లేషన్ శాసన dissemination of critical information during electoral process. ఎన్నికల ప్రక్రియలో ఈ క్రిటికల్ ఇన్ఫర్మేషన్, అతి ముఖ్యమైన సమాచారాన్ని మీడియా ద్వారా అందజేస్తుంది ఎలక్షన్ కమిషన్. మారుమూల గ్రామాలలో ఉండే సాధారణమైన ఓటర్లు, ఈ పట్టణాలలో అర్బన్ వాళ్ళ ఈ ఎలక్షన్ ప్రక్రియలో ఈసీఐకు మీడియా కన్ను చెవులు. రాజకీయ పార్టీలోకి తీసుకోవడం, కంటెస్టింగ్ క్యాండిడేట్ తీసుకోవడంలో మీడియా ముందు ఎన్నికల షెడ్యూల్ కాలంలో మీడియా మేధావులతో డిబేట్, సిద్ధాంతకర్తలతో విశ్లేషిస్తుంది, అన్ని పార్టీలను కలుపుతుంది, అన్ని పార్టీల మేనిఫెస్టోస్ నుంచి. డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ లో డిప్యూటీ రిజిస్ట్రార్ గా ఉన్నాను సార్, ఓఎస్డి. అక్కడ ఎంసీఎంసీ మెంబర్గా ఉన్నాను సార్. 2014, 2019 బై ఎలక్షన్ ఎంసీఎంసీలో పనిచేసాను సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. జిల్లా రాయచోటి కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లాగా చేయాలని చెప్పి ఈరోజు మీ అందరికీ ట్రైనింగ్ పెట్టడం జరిగింది. మీరు చూసినట్లయితే ఎవరన్నా ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ మీద ఏం అర్థమైంది ఎవరన్నా చెప్తారా? Exit polls for example Andhra Pradesh phase 1లో ఉండింది, ఫేజ్ 5 ఫేసెస్ ఉన్నాయి. మరి మన ఎలక్షన్ బ్యాలెట్ కౌంటింగ్ సమయంలో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ బాక్సెస్ ఎక్కువ టైం పడుతుంది కాబట్టి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్కి అది రేపు కౌంటింగ్ అనగా ఈ రోజే కౌంటింగ్ నుంచి ముందు తీసేసుకోవాలి, అరేంజ్మెంట్స్ అన్ని చేసుకోవాలి అని చెప్పి ఒక ఆఫీసర్ అది ఎక్కడో ట్రైనింగ్లో ఎవరో చెప్పారు అన్నట్టుగా అతను గుర్తుంటే స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసి స్ట్రాంగ్ రూమ్ పోల్డ్ ఈవీఎంస్ open చేయాలంటే క్యాండిడేట్స్ని పిలవాల్సి ఉంటుంది, వీడియోగ్రఫీ చేసి స్ట్రాంగ్ రూమ్ని ఓపెన్ చేయాలి. ఇవన్నీ చేయకుండా పోస్టల్ బ్యాలెట్ తీద్దామని ఓపెన్ చేసేసారు. నా ఏం చేయాలి అలాంటి పరిస్థితుల్లో? ఆబ్వియస్లీ ఈ 1 or 2 photos బయటకు లీక్ అయ్యి ఈవీఎంస్ని స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ ముందు రోజే తీసేస్తున్నారంట అని చెప్పి entire state, entire country news viral అయిపోయి ఆల్ బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. Now what has to be done at this stage? ఎవరన్నా చెప్తారా ఏం చేయాలి కరెక్ట్గా? మరి మళ్ళీ ఎలక్షన్ చేయాలా, లేకపోతే ఆ పోస్ట్ తీసేసిన పోస్టల్ బ్యాలెట్స్ని ఏం చేయాలి, మళ్ళీ ఆ ప్రాసెస్ అంతా రిపీట్ చేయాలా? చూస్తున్నాము. అండ్ జిల్లా తరపు నుంచి జిల్లా తీసుకుంటున్న స్టెప్స్ని కూడా మీకు బ్రీఫ్ చేసి ఉంటారు. బట్ వన్స్ అగైన్ అనౌన్స్మెంట్ చేసినప్పటి నుంచి మనకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఫోర్స్లోకి వస్తుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎవరికి? కేవలం క్యాండిడేట్స్కా, కేవలం గవర్నమెంట్ అధికారులకా, లేకపోతే సొసైటీ ఇన్ జనరల్, ఎలాగా?
Model code of conduct mostly ఎవరైతే కంటెస్ట్ చేస్తారో, ఎలక్షన్స్లో భాగస్వాములు అవుతారో వాళ్ళందరికీ ఉంటుంది. భాగస్వాములు అంటే క్యాండిడేట్స్ భాగస్వాములే, ఎలక్టర్స్ భాగస్వాములే, అలాగే గవర్నమెంట్లో పనిచేసే సిబ్బంది భాగస్వాములే.
పార్టీ.
ఎలక్షన్స్లో భాగస్వాములైన అందరికీ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వర్తిస్తుంది. అండ్ ఎలక్షన్స్ కోసం యూజ్ చేసే ప్రతి రిసోర్స్ని ఒక రూల్ ప్రకారం మెయింటైన్ చేయాలి, రూల్ ప్రకారం కండక్ట్ చేయాలి. మీటింగ్స్ కానివ్వండి, ఎస్పెషలీ గవర్నమెంట్ కాండక్ట్ అనేది కంప్లీట్లీ రూల్ బౌండ్ ఉంటుంది. సో ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్తో మొదలయ్యే ఈ ఎలక్షన్స్ తతంగం నోటిఫికేషన్ బై గవర్నర్ స్టేట్కి ఇస్తారు, బై ప్రెసిడెంట్ పార్లమెంట్కి ఇస్తారు. ఆ నోటిఫికేషన్ బేస్ చేసుకుని ప్రతి రిటర్నింగ్ అధికారి ఒక పబ్లిక్ నోటీస్ ఇష్యూ చేస్తారు, ఫామ్ 1, ఫామ్ 2. దాంతో మొదలవుతుంది. తర్వాత నామినేషన్స్, నామినేషన్స్ తర్వాత స్క్రూటినీ, స్క్రూటినీ తర్వాత సింబల్ అలాట్మెంట్, సింబల్ అలాట్మెంట్ తర్వాత విత్డ్రాల్కి లాస్ట్ డేట్, విత్డ్రాల్ తర్వాత మనకు కమిషనింగ్, పోలింగ్, కౌంటింగ్, ఇలా వివిధ అంశాలు ఉంటాయి. ప్రతి అంశానికి నిర్దిష్టమైన గడువు ఉంటుంది. ఆ టైం లైన్ ప్రకారమే చేస్తాము, ఎక్కడ ఎటువంటి డీవియేషన్స్ ఉండవు. దీనికోసం ఆల్రెడీ జిల్లాలో అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అంటే పోలింగ్ స్టేషన్స్ కావచ్చు, ప్రతి 7 నుంచి 8 పోలింగ్ స్టేషన్లు ఒక సెక్టర్గా డివైడ్ చేసుకోవడం జరిగింది. ప్రతి సెక్టర్కి ఒక గజిటెడ్ ఆఫీసర్ని అపాయింట్ చేసుకుంటూ అతను ఒక స్పెషల్ మెజిస్ట్రేట్ పవర్స్ కూడా అతను కన్ఫర్ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ రాగానే అతని అధికారాలతో ఎలా అయితే ఒక మండల్ తహసీల్దార్ మనకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి ఏవైతే స్టెప్స్ తీసుకోవచ్చో అవన్నీ ఎలక్షన్స్ అప్పుడు తీసుకోవచ్చు. అలాగే మనం counting centers, strong rooms, commissioning halls, intermediate strong rooms వీటన్నిటిని కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఇంకా అవన్నీ ఫైనలైజ్ అవ్వలేదు. ఫైనలైజ్ అయితే వన్స్ అప్రూవల్ అయిన తర్వాత మీకు ఆ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాము. ఇలా ఎలక్షన్ సంబంధించి అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసుకున్నాము. ప్రతి చోట రూల్స్ ప్రకారం చేస్తారు. మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఐఎన్పిఆర్ దగ్గర నుంచి కంటిన్యూస్గా ఫ్లో అవ్వడం జరుగుతుంది. మన జిల్లాలో అయితే ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకుంటున్నాం, డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్. ఆ కంట్రోల్ రూమ్లో అంత ప్రతి కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకుంటున్నాము. ఆ రెండు సిఇఓ ఆఫీస్తో అనుసంధానం అయి ఉంటాయి. ఈ ఎలక్షన్లో అంటే ప్రతి ఎలక్షన్లో IT applications ఉంటాయి, కానీ ఈ ఎలక్షన్లో IT applications ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే క్యాండిడేట్ నామినేషన్ కూడా ఆన్లైన్లో తను అప్లై చేసుకోవచ్చు సువిధ పోర్టల్ ద్వారా. అలాగే ప్రతి రిటర్నింగ్ ఆఫీసర్ చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది ఎన్కోర్ అనే అప్లికేషన్ ద్వారా. ప్రతి ఎంసీసీ కంప్లైంట్ కూడా ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది సివిజిల్ ద్వారా. సో ఓటర్ టర్న్అవుట్ కూడా ప్రతి 2 గంటలకు వేసే ఓటర్ టర్న్అవుట్ని కూడా మనం ఈసీఐకి ఆన్లైన్లో రిపోర్ట్ చేస్తాం పోల్ డే రోజు. ఇలా ప్రతి ఒక్క యాక్టివిటీకి ఒక ఆన్లైన్ IT application ఉంది. వాటన్నిటిని కూడా మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. వాటిని చేయడానికి కూడా మనం సపరేట్ నోడల్ ఆఫీసర్స్ని పెట్టుకొని సిబ్బందిని ట్రైనింగ్ ఇచ్చి తయారు చేసుకోవడం జరిగింది. జరుగుతున్నాయని చూపించడం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ రెండో విషయంలో మీ రోల్ చాలా కీలకం. గవర్నమెంట్ ఏం చేస్తున్నా వాళ్ళు ఏం చేస్తున్నారని ప్రజలకు చేరువేయడంలో మీ రోల్ చాలా ఇంపార్టెంట్. సో ఆ విషయంలో కూడా మీరు గవర్నమెంట్కి, ఈ జిల్లా యంత్రానికి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, ఎనీ క్వశ్చన్స్? ప్రత్యేక ఇవన్నీ కాదు. You take it from me, it will not happen, it cannot happen in this district. Okay.
ఇంకో విషయం సార్, మీరు మీడియా సెల్ ఏర్పాటు చేస్తున్నారు సార్. మీడియా వాళ్ళకి ఏం డేటా అవసరం పడుతుందో మా దగ్గర అందుబాటులో పెట్టింటే కొంచెం సౌకర్యంగా ఉంటుంది.
See, elections again, elections చాలా సిస్టమాటిక్గా ఉంటాయి. When I say systematic, ప్రతి యాక్టివిటీ మీద రిపోర్ట్ అవన్నీ రెడీగా ఉంటాయి, ఫార్మాట్లు ఇవేం కొత్తవి కాదు. ఆ ఇన్ఫర్మేషన్ ఎవ్రీథింగ్ is public. ప్రతి రిపోర్ట్, ఫర్ ఎగ్జాంపుల్ నామినేషన్స్ తీసుకుందాం, ఏ రోజు ఎన్ని నామినేషన్స్ వచ్చాయి, 3 గంటల తర్వాత వాళ్ళు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయాలి ప్రతి ఆర్ఓ, దాన్ని బయట పబ్లిక్ నోటీస్లో పెట్టాలి. Once it is issued in notice board, it's a public information. ఆ రిపోర్ట్స్ అన్నింటినీ కన్సాలిడేట్ చేసి మీకు డిస్ట్రిక్ట్ మీడియా సెల్లోనూ అవైలబుల్ పెడతాము, కాన్స్టిట్యున్సీ లెవెల్ మీడియా సెల్లోనూ మీకు అవైలబుల్గా ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ you can take.
ఇక్కడ చిన్న సమస్య ఏంటంటే సార్, ఒక పక్కన టైం అయిపోతూ ఉంటుంది సార్, పైనుంచి అడుగుతూ ఉంటారు. ఇది
3 టైం కంటే కొంచెం ముందే ఉంటుంది నామినేషన్. పొద్దున 11 గంటల నుంచి 3 గంటల వరకే.
sir
3 గంటలకు నామినేషన్ అయిపోతే 3:30 కంతా రిపోర్ట్ బయట ఉంటుంది కదా. ఎక్సెప్ట్ పోలింగ్ తప్ప, పోలింగ్ కూడా పర్సంటేజ్ ఎవ్రీ 2 అవర్స్కి వచ్చేస్తుంటుంది.
sir sir
7 AM to 6 PM polling.
sir
Last round 8 లోపల కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. మీకు ఎక్కడ ఇబ్బంది ఉండదు.
thank you sir,
Elections is aligned to media, మిగతా యాక్టివిటీస్ కాదు. కానీ ఎలక్షన్ ప్రాసెస్ 100% మీకు అనుకూలంగానే ఉంది.
thank you sir, thank you sir, thank you.
ఏదో రేట్స్ అని అంటున్నారు. ఆ రేట్స్ వాటికంటే కూడా already 4 years public relation department అన్ని పత్రికలకు, ఛానల్స్కు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది, ఓ సెంటీమీటర్ ఎంత, పేజ్ ఎంత అని. యాజ్ it is ఇప్పుడు ఎలక్షన్ ప్రాసెస్లో ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది కదా.
This decision will be taken at state level. State level monitoring committee ఏదైతే ఉంటుందో వాళ్ళు ఇవన్నీ కన్సిడర్ చేసుకుని ఆ రేట్స్ ఫిక్స్ చేస్తారు.
దానికి సంబంధమే లేకుండా ఉన్నారు.
ఎక్కువ ఉందా, తక్కువ ఉందా?
చాలా తక్కువ క్యాండిడేట్స్కి ఇచ్చేటప్పటికి ఇప్పుడు చాలా తక్కువ. ఇదే.
ఇది సర్వీస్ ఎలక్టర్స్ అందరికీ ఆన్లైన్లో జరుగుతున్నది.
మనం సాంకేతిక విభాగం సంబంధించి ఎలక్షన్స్లో బాగా ఉపయోగించిన యాప్స్ కొన్ని యాడ్ చేశారు సార్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు.
ఎస్,
ఆ యాప్స్ మరి కొంచెం అవగాహన కల్పిస్తారు. సివిజిల్ సపోజ్కి అంటే కొన్ని ఉన్నాయి కదా సార్, దానివల్ల పబ్లిక్ కూడా యూజ్ అవుతుంది.
అవును.
కొంచెం పబ్లిక్ తీసుకెళ్ళాలంటే మన వాళ్ళు ఆ యాప్స్ గురించి డిఫరెంట్ డిఫరెంట్గా రోజు ఒక సమాచారం ఇస్తే మన మీడియా ద్వారా ఇస్తే కూడా బాగుంటుంది అనుకుంటున్నాను సార్.
వాటి పర్ఫార్మెన్స్ అంటున్నారు.
అవును సార్.
ఓకే, సో ఎన్ని వచ్చాయి, తర్వాత ప్రతిరోజు ఏమేమి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేది కూడా కొంచెం వర్కౌట్ చేసి పెట్టుకోండి ముందే. సో ఈ సివిజిల్లో ఎన్ని కంప్లైంట్స్ వచ్చాయి, ఎన్ని డిస్పోజ్ అయిపోయాయి, ఇప్పుడు ఇవన్నీ అగైన్ అసెసెట్ సివిజిల్ 100 నిమిషాల్లో కంప్లీట్ చేయాలి ప్రతి కంప్లైంట్కి. సో ఇప్పుడు అట్ this moment మీరు ఏం అడగచ్చు అంటే జస్ట్ మీ సైడ్ నుంచి చూస్తే ఇప్పుడు మనం దేని మీద వర్క్ చేస్తున్నాం, forms, electoral forms continuous updation జరుగుతుంది.
అవును సార్.
ఇవి కాకుండా కంప్లైంట్స్ అంటే మీరు ప్రెస్లో రాసిన ప్రతి కంప్లైంట్కి we will get them verified and submit a report to CEO's office and political parties కూడా ఇస్తున్నాం.
అవును sir.
ఇది మీకు తెలుసా? ఎంతమందికి తెలుసు ఇది?
సో ప్రతి అడ్వర్స్ న్యూస్ ఐటము తర్వాత వచ్చే ప్రతి తపాల్లో వచ్చే ప్రతి కంప్లైంట్కి మనం వెరిఫికేషన్ చేసుకొని సిఇఓస్ ఆఫీస్కి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం. అలాంటివి ఎన్ని వచ్చాయి, ఏమొస్తున్నాయి మన జిల్లాలో, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు అవైలబుల్గా పెడతాం. సో ఒకటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, జిల్లా యంత్రాంగం తరపున any piece of information election సంబంధించి information except confidential information, critical polling stations ఏంటి, వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ ఏంటి, ఎక్కడ ఎంత ఫోర్స్ డిప్లాయ్ చేస్తున్నాం, అలాంటి ఇన్ఫర్మేషన్ తప్ప every other piece of information we are ready to make it public. We are ready to give it to political parties and also press, because there is nothing to hide, and that is the safest way or simplest way to conduct elections in fair and transparent way. So అది చేస్తాము. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు మీడియా సెల్లో అవైలబుల్గా పెడతాం.
Okay sir, thank you.